ఒకసారి క్లియర్ గా చెప్పు జడ్సన్ అన్న, ఏం జరుగుతుంది ఇక్కడ చెప్పవా?
పక్షానికి ఇచ్చినా తీసుకున్నాడు. బ్రదరు, మొన్న ఇరవై మూడో తారీఖు ఇది చాలా పెద్ద లాబింగ్ నడుస్తుంది, చాలా పెద్ద లాబింగ్ నడుస్తుంది.
ఉమ్.
ఇక్కడ ఆయనకు ఒక్కడి కూడా పేపర్ లేదు.
ఉమ్.
ముప్పై మూడు కేసులు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ రూల్స్ ప్రకారము కేసులు ఉన్నోని లోపలికి రావద్దు.
ఆ. ఆ.
ఏ రిజిస్ట్రేషన్ లో ఏ సొసైటీలో కూడా మెంబర్ ఉండడానికి వీల్లేదు.
ఆ.
అసలు గవర్నమెంట్ దగ్గర తీర్మానం మళ్ళీ అనేటోడు దగ్గరకు వచ్చి ఇక్కడ దినమంతా నిలబడి ఇక్కడ దినమంతా నిలబడి లోపలికి పంపించిండు.
ఆ. ఆ. ఆ.
లోపలి లోపలికి పంపించి లోపలికి కూర్చోబెట్టిండు.
ఆ.
అగో church అదంతా లోపలికి ఎవరు రాకుండా భక్తులు మొత్తం.
ఆ.
తీర్మానం మళ్ళీ ఇక్కడ ఏం పనానా?
అవు అవును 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 ఆ.
తీర్మానం అంటే ఎందుకు ఉండాలి ఇక్కడ? దినం మొత్తం ఉన్నాడు. ఇక్కడనే ఇరవై తొమ్మిదో జీవో వాళ్ళు దివారాత్రులు వాళ్ళు ఇక్కడ యుద్ధం చేస్తారు.
ఆ. ఆ.
వాళ్ళు లాఠీ చార్జ్ అవుతాయి.
ఆ.
ఒక్కసారి రాలే, వాళ్ళ పరామర్శించలే.
ఆ.
ఇక్కడికే ఇది ఇది రోడ్ అంతా ఇది ఇది రోడ్ మొత్తం ఉండే ఒక్క రోజుకు రాలే.
అవును అవును అవును
ఒక దొంగ కోసం నువ్వు ఎందుకు వచ్చినావు? దొంగ కోసం ఎందుకు నిలబడ్డావు?
ఆ. ఆ.
లోపల వాళ్ళు మొత్తం మొత్తం దొంగలు. వాని మీద రేప్ కేసులు ఉన్నది, వాని మీద రేప్ కేసులు ఉన్నాయి.
ఆ. ఆ.
వాని మీద వాడు ఫాదర్ వేషం వేసుకుంటాడు, ఏ లోకేష్ పోయి ప్రార్థన చేసినట్టు యాక్టింగ్ చేస్తాడు.
ఆ.
వాడు అక్కడ గేట్ కానీ నిలబడి మాట్లాడుతున్నాడు. ఫోటోలు ఉన్నాగా ఈ రోజు ఒక్కడు కూడా మంచి చరిత్ర ఉన్నోళ్ళు లేరు.
ఆ. ఆ.
మొత్తం దొంగలు, క్రిమినల్స్ తీసుకొని కొజ్జోళ్ళని తీసుకొచ్చి వేషం వేసి దీని దీని వెనుక ఢిల్లీ వాని పేరు ఏం పేరు అన్న?
ఆ.
ఢిల్లీ వాడు అనిల్ థామస్ అనేటోడు.
ఆ.
ఇక్కడ అనిల్ థామస్ అనేటోడు ఢిల్లీలో నేను పైరవి చేస్తాను, ఆయన సీఎం, ఆయన లొల్లై అదే తీన్మార్ మల్లయ్య వీరు పోయి సీఎం దగ్గర కూర్చొని ఈ రోజు మాట్లాడి ఈ రోజు చర్చిలు ఉన్న వాళ్ళంతా ఒక దిక్కు, ఇక్కడ ఉన్న నలుగురు ఐదు దొంగలు ఒక దిక్కు, వీళ్ళు మొత్తం మోపై ఈ రోజు సంఘాన్ని మొత్తం ఇది మొత్తం హైజాక్ చేసి పడేద్దామని ఈ మొత్తం ఆయన గ్రిప్పిట్లో పెట్టుకోవాలని ఈ రోజు ముప్పై ముప్పై వేల ముప్పై మూడు వేల చర్చిలు ఉంటాయి దేశ ప్రపంచ వ్యాప్తంగా.
ఆ. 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 ఉమ్. ఆ.
వాడి మొత్తం కబ్జా చేపించి ఇది మొత్తం చేద్దామని చెప్పి స్కెచ్. దీని వెనక దీని మొత్తం దీని మొత్తం వీళ్ళే ఉన్నారు.
ఆ.
ఈ రోజు సివి ఆనంద్ గారు ఉన్నారు. సివి ఆనంద్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్న రోజు న్యాయం జరిగింది.
ఆ.
ఇక్కడ దొంగను తీసుకొని బయట పెట్టిండ్రు.
ఆ.
ఎప్పుడైతే సివి ఆనంద్ గారు వచ్చిండ్రు, ఆయన బాజాప్తా వేం నరేందర్ రెడ్డి గారు అనేటోడు చెప్పిండు.
ఆ. ఆ.
చెప్పి వాళ్ళని అరెస్ట్ చేయించిండ్రు, వాళ్ళ కొట్టిపిచ్చిండ్రు.
ఆ.
కొట్టిపిచ్చిన వాళ్ళు ఏమంటారు తెలుసా, మీరు రెండు వందల మందిని తీసుకపోండ్రి, మూడు వందల మందిని తీసుకపోండ్రి.
ఉమ్. ఉమ్.
అలా లోపల మొత్తం నాన్ లోకల్ వాళ్ళు, వాడు కర్నూలు వాళ్ళు, ఒకడు కడప వాడు, ఒక లోకల్ వాళ్ళు బయట ఉంటారు, నాన్ లోకల్ వాళ్ళు లోపల ఉంటారు. ఇలా తెలంగాణ పోలీసు ఆంధ్రాలో కావాలి కాస్తుంది.
ఉమ్. ఉమ్.
తెలంగాణ పోలీసు ఆంధ్ర వాళ్ళకు కావాలి కాస్తుంది లోపల కూర్చోబెట్టి. తెలంగాణ లోకల్ ఉన్న వాళ్ళు బయట ఏ నేను తగ్గ సవాల్ చెప్తాను. ఆ అర్థమైంది? ఒక సేవకుని వీళ్ళు, ఒక రేపిస్ట్ ఒకడు, వీడు ఒక రేపిస్టు, వీడు ఒక రేపిస్టు, వీడు ఒక రేపిస్టు, వీడు ఒక దొంగ. ముప్పై మూడు కేసులు దొంగ దొంగలు పెడతావు. వీడు రేపిస్టు, వీడు నువ్వు రేపిస్టు, నువ్వు దొంగవు. ఒక రౌడీ షీటర్ లోపల పెడతారు. అర్థమైన గవర్నమెంట్ వేం నరేంద్ర వేం నరేంద్ర రెడ్డి పని ఇదా? ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చి దీనికోసమా?
ఆ.
ఏ రేవంత్ రెడ్డి, నువ్వు ఇష్యూ చేసేవాటి కుర్చీ కోల్పోతావు.
ఉమ్.
నువ్వు కేవలం ఇష్యూ చేయబట్టి కుర్చీ కోల్పోతావు. నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తున్నావు?
ఉమ్. ఆ.
ఎనభై మూడు కేసులు ఉన్న రేవంత్ రెడ్డి ముప్పై మూడు కేసులు ఉన్నాయి దొంగకు సపోర్ట్ చేస్తారా?
ఆ.
ఈ- ఈ- ఈ భారతదేశంలో అత్యంత కి- ఆ, ఏది క్రిమినల్ కేసులు ఉన్న వ్యక్తి ఎవరంటే రేవంత్ రెడ్డి. వాడు ఎవరికి సపోర్ట్ చేస్తుండు? ముప్పై మూడు కేసులున్న క్రిమినల్ కు సపోర్ట్ చేస్తుండు. సరే, ఈ ఈ ఎవరిది అక్కడ నిలబడి వీళ్ళు అయ్యేదా కాపాడిందా? వాడే సంపాదించిందా? ఎవరు సంపాదించింది అక్కడ? ఎవరు వాళ్ళ ఆస్తి వాళ్ళ ప్రాపర్టీసా? ఏ తర్వాత మాట్లాడు. ఏ వాడు వాడు మాట్లాడిందా?
రైట్ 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 జడ్సన్ అన్న, జడ్సన్ అన్న.
ఎవరు సంపాదించిండ్రు? వీరాచారి అనేటువంటి మీద ముప్పై మూడు కేసులు ఉన్నాయి.
ముప్పై సంవత్సరాలు మేము అడుగు
ఏ త- తర్వాత మాట్లాడు. ఒక దొంగను ఒక దొంగ ఒక దొంగ ఒక దొ- అగో ఇది గేటాలో నిలబడి చర్చి నిలబడి మాట్లాడి నువ్వు మాట్లాడుతున్నావు, అదే వాళ్ళ సద్దులు కడుతున్నావు, వాళ్ళ సద్దులు కడుతున్నావు.
తెలంగాణ
ఆ రేపిస్ట్ తీసుకొని వచ్చి ఈ రోజు మాట్లాడే పరిస్థితి. ముప్పై మూడు కేసులున్న క్రిమినల్ ను ముప్పై మూడు కేసులున్న క్రిమినల్ ను తీసుకొని వచ్చి ఈ రోజు లోపలి తీసుకొచ్చి పెట్టే పరిస్థితి. కాబట్టి ఈ రోజు యశోన్లో సపోర్ట్ చేస్తుండ్రు. ఈ రోజు బక్క క్యారెక్టర్ గురించి దేశం మొత్తం చెప్తారు. అది కడి అది కడి ఇగో ఇసొంటి లోపల పెట్టుకొని మీరు కాపు సపోర్ట్ చేస్తారా? లోకేష్ కి సపోర్ట్ చేస్తారా? లోకేష్ ప్రార్థన చేసిండ్రా ఇది ఇదా? ఇగో ఈయన ఈ క్రిమినల్ కు పోలీసు వాళ్ళు సపోర్టా? ఈ క్రిమినల్ కు ఈ క్రిమినల్ కు ఈ క్రిమినల్ కు రేప్ రేప్ కేసు ఫోటో ఏది? రేప్ కేసు ఫోటో ఏది? ఈ క్రిమినల్ కు సపోర్ట్ చేస్తారా? ఇదా మీ చరిత్ర? కాబట్టి ఇగో ఇగో ఇది రేప్ కేసులో చేసిన చరిత్ర. ఇగో ఈయన ఈయన ఏ బ్రదర్ ఏ బ్రదర్ ఏ బ్రదర్ ఈయన మీరు సపోర్ట్ చేసేది, ఈయన కాదు మీరు సపోర్ట్ చేసేది.
ఇటు రమ్మని.
ఒక రేప్ రేప్ కేసు ఉన్నోనికి ఒక రేప్ కేసు ఉన్నోనికి సపోర్టా? కాబట్టి ఇది మన చరిత్ర. తెలంగాణ వాళ్ళకి ఎవరికి సపోర్ట్? ఈ రేపిస్ట్ లోపల పెడుతుర్రు. వా- వాళ్ళకే వాళ్ళకే చెయ్యి, కొట్టు కొట్టు అలా అలా ఉండే అదే నేర్చుకో.
ఏ
ఇగో ఇది వీళ్ళ చరిత్ర, ఇది నడుస్తున్న పరిస్థితి.
రేపు వస్తాం రా, నీ మందిరానికి వస్తాం రా.
ఈ రోజు మొత్తం దొంగలు మో- మోపాయి ఈ రోజు మొత్తం దొంగలు సపోర్ట్ చేస్తుండ్రు.
నీ మందిరంలో ఉన్న వాళ్ళంతా నా వాళ్ళు ఏమన్నారు రా నీ మందిరంలో? ఐదు నిమిషాలు ఉండని.
అర్థమైందా? ఇస్తారు పైసలు బాగా ఇస్తారు. చారీ గారు తీసుకో తీసుకో తీసుకో, చారీ పైసలు బాగా ఇస్తాడు.
పైసల కోసమేనా?
పైసల కోసమే వీళ్ళు, పైసల కోసమే వేం నరేంద్ర రెడ్డి పైసల కోసమే, ఆ, దీపక్ జాన్ పై- పైసల కోసమే తీన్మార్ మల్లయ్య ప్రజలు నూట యాభై కోట్లు ఆల్రెడీ దొబ్బేసిండ్రు ఈ ఏడేళ్ల.
ఆ. ఉమ్. ఎన్ని కోట్లు ఉంటాయి? ఎన్ని? ఆ.
తీన్మార్ మల్లయ్య గారు దొంగ, తీన్మార్ మల్లయ్య గారు దొంగ, వాడి కన్నా నిలబడ్డాడు, వాళ్ళ దగ్గర పోయిండు.
ఉమ్.
రమ్మని తీన్మార్ మల్లయ్య గారు లోకంలో ఉన్నాడు వస్తే ఇక్కడ తాళ తీస్తా, మల్లయ్య గారిని ఇక్కడ తాళ తీస్తా నేను, వేం నరేంద్ర గారు తాళ తీస్తా, రేవంత్ రెడ్డి గారు తాళ తీస్తా, నేను నిలబడితే మహారాష్ట్ర మూడో ఎవరు లేడు ఇక్కడ.
ఉమ్.
కాబట్టి ఎవరు మల్లయ్య గారు దొంగ, వారిక నిలబడ్డాడు, వేం నరేంద్ర గారు ఉండే ఇక్కడ నిలబడ్డాడు. వీళ్ళందరికీ సపోర్టు తీన్మా రేవంత్ రెడ్డి గారు దగ్గర ఉండి అప్పచెప్పిండ్రు.
ఉమ్.
ఈ రోజు ఇటువంటి ఇష్యూ చేయబట్టి ఈ ఈ దేశంలో ఉన్న వాళ్ళంతా ఈ రోజుల క్యాంటీ అయ్యే పరిస్థితి. ప్రపంచం మొత్తం వీళ్ళ అవే అది చెప్పమన్నారు, ఏమన్నారు? అది చెప్పమన్నారంట రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మాకు సపోర్ట్ లేదని చెప్పమన్నారు. ఫోటో చూసిండు కదా,
రేపు హౌసింగ్ పోదాం, మన సంఘం కాడికి పోదాం. అంత మనోళ్ళే ఉన్నారు ఆడ.
గోడలు ఏం లేదు, అన్ని అబద్ధాలు. కాబట్టి ఇది బ్రదర్, ఇది చరిత్ర. కేవలం డబ్బుల కోసమే వేషాలు వేస్తుండ్రు వీళ్ళు. మొత్తం మీద దొంగల సపోర్టు. ఎవరు లోకల్ ఆయన రేపిస్ట్, గడ్డపో రేపిస్ట్ వాడు, అర్థమైందా? ఆ సునీల్ అంటే వాడు దొంగ, వాడు రేపిస్ట్ వాడు. అక్కడ ఆ దొంగలు అంతా కలిసి మోపోయినరు. లోకేష్ లోకల్ లోకేష్ ప్రార్థన చేసిండు.